ఫ్రెండ్స్, దేశాన్ని కాపాడడానికి కొందరు గన్స్ పట్టుకొని పోరాడతారు. ఇంకో రకం యోధులు ఉంటారు. వాళ్ళు శత్రువుల మధ్యలో ఉంటూ శత్రువుల వల్ల జీవిస్తూ వాళ్ళ రహస్య సమాచారాన్ని మనకు అందిస్తారు. ఇలాంటి ఒక hero, RAW agent, India's greatest spy అని పిలువబడే మన బ్లాక్ టైగర్ Ravindra Kaushik, అతని యొక్క జీవిత కథ, మరణ గాథ ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. Friends, welcome back to Ranjith Talks. Nineteen fifty టూలో రాజస్థాన్ రాష్ట్రంలోని శ్రీ గంగానగర్ అనే చిన్న పట్టణంలో మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు రవీంద్ర కౌశిక్. ఈ రవీంద్ర ఫాదర్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఉద్యోగి, వీళ్ళ మదర్ గృహిణి. వీళ్ళు చాలా వెల్ డిసిప్లైన్ ఫ్యామిలీ. చిన్నప్పటి నుంచి రవీంద్రకి డ్రామా అన్న యాక్టింగ్ అన్న చాలా ఇంట్రెస్ట్. కాలేజ్ డేస్లో థియేటర్స్లో top performer, Urdu influencer, dialogue delivery, stage performance చాలా అద్భుతంగా చేసేవాడు. అలానే వాళ్ళ నాన్న ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కాబట్టి చిన్నప్పటి నుంచి భారతదేశం మీద అమితమైన గౌరవం, ప్రేమ ఉండేది రవీంద్ర కౌశిక్కి. రవీంద్రకున్న ఉర్దూ ఫ్లూయెన్సీ వలన తను చేసే యాక్టింగ్ డ్రామాలో ముస్లిం పాత్రలు, పాకిస్తాన్ ఆర్మీ పాత్రలు ఎక్కువగా చేసేవాడు. ఒకసారి పాకిస్తాన్ ఆర్మీ ఆఫీసర్గా తను చేసిన యాక్టింగ్కి అక్కడికి వచ్చిన వాళ్ళందరూ అద్భుతంగా ఫిదా అయ్యారు. షోకి వచ్చిన రాకు సంబంధించిన ఒక ఉన్నత అధికారి ఈ Ravindra Kaushik యాక్టింగ్ చూసి ఆశ్చర్యపోయాడు. అప్పుడు అతనికి ఒక ఆలోచన వచ్చింది, ఇంత న్యాచురల్గా ఒక పాకిస్తాన్ ఆర్మీ ఆఫీసర్ లాగా యాక్టింగ్ చేస్తున్నాడు కదా, నిజంగానే ఇతను ఒక రా ఏజెంట్గా ఉండి గూఢచారి అయితే ఎలా ఉంటుందని చెప్పేసి థాట్ వచ్చింది వాళ్ళకి. నైన్టీన్ సెవెంటీ త్రీలో రవీంద్రను రా అంటే రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ అనేది రహస్యంగా రిక్రూట్ చేసింది. అతని జీవితమే పూర్తిగా మారిపోయింది. అతనికి చాలా కఠినమైన ట్రైనింగ్ కూడా ఇచ్చారు. ఆ ట్రైనింగ్లో ఉర్దూ లాంగ్వేజ్ మీద ప్రావీణ్యం, అలానే ఖురాన్ని చదివించడం, ఇస్లాం ట్రెడిషన్ గురించి, పాకిస్తాన్ లైఫ్ స్టైల్, అలానే ఫుడ్, డ్రెస్సింగ్ స్టైల్ గురించి, నమాజ్ ఎలా చేయాలో, మెంటల్ టఫ్నెస్ గురించి, ఇంకా ఇంటెలిజెన్స్ కలెక్షన్ టెక్నిక్స్ కూడా నేర్పించారు. అతని ఐడెంటిటీని మార్చేసి అతను కొత్త వ్యక్తిగా మార్చారు. ఇప్పుడు అతని పేరు రవీంద్ర కౌశిక్ కాదు, నబీ అహ్మద్ షాకీర్. అతను ఒక ముస్లిం లాగా హండ్రెడ్ పర్సెంట్ జీవించగలిగేలా తయారు చేసి అతని బ్యాక్గ్రౌండ్ అలానే అతని డాక్యుమెంట్స్ అన్ని తయారు చేశారు. ఐడి కార్డ్స్, ఎడ్యుకేషన్ రికార్డ్స్ అన్ని తయారు చేశారు. కొన్ని సంవత్సరాల కఠోరమైన ట్రైనింగ్ తర్వాత తనని పాకిస్తాన్కి పంపడానికి సిద్ధం చేశారు.
నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో రవీంద్ర కౌశిక్ నాబీ అహ్మద్ షకీర్ పేరు మీద పాకిస్తాన్కి వెళ్ళాడు. లాహోర్ యూనివర్సిటీలో లా చేశాడు. అక్కడి కల్చర్కి అలవాటు పడి నిజమైన పాకిస్తాన్ వ్యక్తిగా జీవించడం స్టార్ట్ చేశాడు. తర్వాత అతను పాకిస్తాన్లోని ఆర్మీలో కమిషన్ ఆఫీసర్గా ఉద్యోగం కూడా సాధించాడు. ఒక ఇండియన్ స్పై Pakistan లో ఆర్మీ ఉద్యోగం సాధించడం అంత ఈజీ కాదు. దానికి ఎంతో శ్రమ, శ్రద్ధ, కఠోరమైన ట్రైనింగ్ కావాల్సిందే. అలా రవీంద్ర కౌశిక్ తన స్కిల్స్తో మెల్లిమెల్లిగా పాకిస్తాన్ ఆర్మీలో మేజర్ స్థాయికి కూడా చేరాడు. ఇది ఒక మాస్టర్ స్ట్రోక్. ఎందుకంటే ఈ రవీంద్ర కౌశిక్ పాకిస్తాన్ ఆర్మీలోని ఇంటెలిజెన్స్, డిఫెన్స్ సంబంధించిన అన్ని యాక్సెస్ని కలిగి ఉన్నాడు. అతను ఒక రా ఏజెంట్ మాత్రమే కాదు, ఒక వాకింగ్ ఇంటెలిజెన్స్ మైండ్ లాంటి వాడు రవీంద్ర కౌశిక్. పాకిస్తాన్ ఆర్మీలో పనిచేస్తున్న రవీంద్ర చాలా కీలకమైన రిపోర్ట్స్ని రాకి పంపేవాడు. దానివల్ల పాకిస్తాన్ ఆర్మీ చేసే ప్రతి పని ముందుగాల ఇండియన్ ఆర్మీకి తెలిసి దానివల్ల ఎంతోమంది ప్రాణాలను కాపాడగలిగాడు. అప్పుడు పాకిస్తాన్ ఆర్మీకి ఏం చేయాలో అసలు అర్థమయ్యేది కాదు. ఇలాంటి ఇన్ఫర్మేషన్తో పాటు ఇంకా Ravindra Kaushik Pakistan military base camps maps, army strategies, weapon deployment, India మరియు పాకిస్తాన్ వార్ రిలేటెడ్ ఎన్నో రిపోర్ట్స్ను మన ఇండియన్ ఆర్మీకి చేరవేశాడు. అతను పంపిన రిపోర్ట్స్ వల్ల ఇండియాకి నైన్టీన్ సెవెంటీ వన్ తర్వాత పాకిస్తాన్ చేసే ప్రతి థ్రెట్కి ముందే తిప్పికొట్టే వ్యూహాన్ని రచించేవారు మన ఇండియన్ ఆర్మీ వారు. ఇంత సెన్సిటివిటీ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన రవీంద్ర కౌశిక్ మీద అప్పటి ఇందిరాగాంధీ కూడా చాలా దృష్టి పెట్టేవారు. అప్పటి రా చీఫ్ రవీంద్ర కౌశిక్ పర్సనల్గా అప్రిషియేట్ చేసి బ్లాక్ టైగర్ అన్న కోడ్ నేమ్ కూడా ఇచ్చాడు. పదహారు సంవత్సరాల వరకు రవీంద్ర కౌశిక్ ఒక డబుల్ లైఫ్ని లీడ్ చేశారు. ఒక పాకిస్తాన్ ఆర్మీ ఆఫీసర్గా, అలానే ఒక ఇండియన్ స్పై గూఢచారిగా. ఒక మనిషి ఇలాంటి రిస్క్ తీసుకోవడం అనేది చాలా కష్టం, అసలు ఊహించలేం కూడా. ఒక చిన్న తప్పు జరిగినా కూడా చావు తప్పదన్న విషయం రవీంద్ర కౌశిక్కి తెలుసు. అయినా రవీంద్ర కౌశిక్ తన దేశం కోసం, తన భారతదేశం కోసం ఇలాంటి లైఫ్ని చూజ్ చేసుకున్నాడు. అది నైన్టీన్ ఎయిటీ త్రీ ఒక చిన్న కోవర్ట్ ఆపరేషన్ కోసం ఇనాయత్ మహిషాను పాకిస్తాన్కి పంపారు. అతని పని ఏంటంటే ట్రాన్స్పోర్టర్. అంటే పాకిస్తాన్ ఆర్మీలో పనిచేసే రవీంద్ర కౌశిక్ దగ్గర నుంచి సీక్రెట్ ఇన్ఫర్మేషన్ అలానే ఇంపార్టెంట్ రిపోర్ట్స్ని తీసుకువచ్చి ఇండియన్ ఆర్మీకి చేరవేయడం. ఇలాంటి పనులు చేసేవారు చాలా లో ప్రొఫైల్లో ఉంటారు. కానీ ఆ రోజు ఇనాయత్ మహేష్ ఒక చిన్న తప్పు చేశాడు. పాకిస్తాన్ ఐఎస్ఐకి అప్పటికే రా కోవర్ట్ ఆపరేషన్ గురించి చిన్న ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. ఇనాయత్ మహేష్ లాహోర్ రీజన్లోని క్రాస్ కమ్యూనికేషన్ చేస్తుండగా పాకిస్తాన్ ఐఎస్ఐకి దొరికిపోయాడు. పాకిస్తాన్ ఐఎస్ఐ అతన్ని వెంటనే సీక్రెట్ ఆపరేషన్ పేరిట ఒక రూమ్కి తీసుకువెళ్ళి బాగా టార్చర్ చేశాడు. రోజులు వారాలు గడిసాయి. అతను టార్చర్కి భయపడి ఒక పెద్ద రహస్యాన్ని బయటపెట్టాడు. అదే పాకిస్తాన్ ఆర్మీలో ఒక ఇండియన్ స్పై ఉన్నాడని.
అతని పేరు రవీంద్ర కౌశిక్. అతడే మన బ్లాక్ టైగర్. అంతే, పాకిస్తాన్ ఐఎస్ఐ వెంటనే రవీంద్ర కౌశిక్ని అరెస్ట్ చేసింది. రవీంద్ర కౌశిక్ని టార్చర్ చేసి అతని అసలు ఐడెంటిటీని బయట పెట్టింది. అతన్ని ఎంతలా టార్చర్ చేశారంటే అతన్ని ప్రతిరోజు కొట్టేవారు. అతనిని కర్రలతో, ఇనుప రాళ్లతో తన రిబ్స్ విరిగేదాకా కొట్టేవారు. అతని గోళ్ళని పీకేసేవారు. సిగరెట్లు వేడి చేసిన సూదులతో తన చర్మం మీద పొడిచేవారు. చేతులు కాళ్ళు కట్టేసి తల కిందులుగా తనను ఐస్ కోల్డ్ వాటర్లో ముంచేవారు ఊపిరాడకుండా. ప్రైవేట్ పార్ట్స్లో ఎలక్ట్రిక్ షాక్ ఇచ్చేవారు. రవీంద్ర కౌశిక్ని చేసిన టార్చర్ మన ఊహకి అందనంత టార్చర్ చేశారు. అతను ఫుడ్ పెట్టేవారు కాదు, కుళ్ళిపోయిన ఆహారం ఇచ్చేవారు. అతను శాకాహారి కాబట్టి మాంసాహారం తినమని ప్రెజర్ చేసేవారు. అతని ఫిజికల్తో పాటు మెంటల్ టార్చర్ కూడా చాలా పెట్టారు. అతని మీద ఫేక్ న్యూస్ చూపించి ఇండియా నిన్ను వదిలేసిందని చెప్పేసి మైండ్ గేమ్ ఆడేవారు. అతనిని పూర్తిగా ఒంటరిగా డార్క్ సెల్లో ఉంచేవారు. ప్రతిరోజు నువ్వు బయటికి రావనే భయం తనలో నింపేవారు. ఇండియా నుంచి ఫ్యామిలీ నుంచి వచ్చిన లెటర్స్ని తనకి ఇవ్వకుండా తను ఒంటరి వాడిగా ఉండేలా చూసేవారు. మరికొన్నిసార్లు తన ఫ్యామిలీ ఫోటో చూపించి వాళ్ళని వదిలేశారని కూడా చెప్పేవారు. ఇవన్నీ చేస్తూ తను కోర్టు మార్షల్కి తీసుకెళ్ళినప్పుడు మరణశిక్ష విధించారు. మన ఇండియా చొరవతో తనకు జీవిత ఖైదు విధించారు. అలా అతన్ని రావల్పిండి అలానే మేనువల్ లాస్ట్కి ముల్తాన్ జైల్లో పెట్టారు. రవీంద్ర కౌశిక్ని చేసిన టార్చర్ వల్ల టీబీ, అస్తమా, పైల్స్ కూడా వచ్చాయి. అయినా ప్రాపర్ మెడిసిన్ కూడా ఇవ్వలేదు అతనికి. నైన్టీన్ నైన్టీ నైన్లో ముల్తాన్ సెంట్రల్ జైల్లో మన బ్లాక్ టైగర్ తుది శ్వాస విడిచాడు. రవీంద్ర కౌశిక్ జైల్లో ఉండగానే తన ఫ్యామిలీకి కొన్ని రహస్య లేఖలు పంపాడు. అతని లేఖల్లో మనకు తన బాధ, తన దేశభక్తి రెండూ కనిపిస్తాయి. తన లెటర్లో ఇలా రాశాడు: నేను ఇరవై మూడేళ్ల వయసులో నా భారతదేశం కోసం నేను పాకిస్తాన్కి వచ్చాను. కానీ నేను నలభై ఏడేళ్ల వయస్సులో ఒక చీకటి గదిలో పాకిస్తాన్లో నశిస్తున్నాను ప్రతిరోజు. తను మరొక లేఖలో, నేను నా దేశం కోసం ప్రాణాలు ఇస్తున్నాను, కానీ నా తల్లి, నా తండ్రి, నా బ నా కుటుంబం గురించి ఎవరు ఆలోచిస్తారు? నేను ఈ చీకటిలో చస్తున్నాను, కానీ నా సాక్రిఫైస్ మాత్రం ఎప్పటికి కూడా వృధా కాకూడదని. అయినా రా నన్ను గుర్తించకపోవచ్చు, కానీ నా దేశం నన్ను ఎప్పుడు మర్చిపోకూడదని చెప్పేసి రాశాడు ఆ లేఖలో.
అతను ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా తన కుటుంబం ఎన్నోసార్లు అప్పటి గవర్నమెంట్ ఇందిరాగాంధీ దగ్గరికి వెళ్ళినా కూడా తను పట్టించుకోవాలని చెప్పేసి చెప్తారు. అలా రవీంద్ర కౌశిక్ కుటుంబం తను చేసిన త్యాగానికి సరైన గుర్తింపు రావాలని చెప్పేసి చాలా బాధపడుతుందని చెప్పేసి అంటారు. పాకిస్తాన్ రవీంద్ర కౌశిక్ శరీరాన్ని విరగ్గొట్టింది, కానీ రవీంద్ర కౌశిక్లోని దేశభక్తిని మాత్రం ఏమీ చేయలేకపోయింది. రవీంద్ర కౌశిక్ ఉన్న దేశభక్తిలో ఇనాయత్ మహేషకి వన్ పర్సెంట్ ఉన్నా కూడా ఈరోజు బ్లాక్ టైగర్ ఆ పరిస్థితిలో ఉండేవాడు కాదు. మన బ్లాక్ టైగర్ చనిపోయాడు, కానీ అతని ప్రాణత్యాగం ప్రతి ఒక్క సోల్జర్లో ఎంతో దేశభక్తిని నింపింది. రవీంద్ర కౌశిక్ ఒక వ్యక్తి పేరు కాదు, ఒక త్యాగం. దేశం కోసం జీవించి దేశం కోసం చనిపోయిన ఒక అన్సంగ్ హీరో. అతని పేరు ఇండియాస్ బ్లాక్ టైగర్గా దేశ చరిత్రలో నిలిచిపోయింది ఇప్పటికీ కూడా. ఇవాళ రవీంద్ర కౌశిక్ని ఇండియాస్ గ్రేటెస్ట్ స్పైగా పిలుస్తున్నారు. రాలో ఉన్న వాళ్ళందరూ తనను ఒక లెజెండ్గా గుర్తిస్తున్నారు. బ్లాక్ టైగర్ అనే పేరు అతని కృషికి, అతని త్యాగానికి, అతని కష్టానికి ఒక గుర్తింపు. ఓ వీరుడా, నీ త్యాగానికి వందనాలు. ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క పౌరుడి గుండెల్లో నీ త్యాగం ఎప్పుడు చిరస్థాయిగా నిలిచిపోతుంది. That's it today. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.